హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రధాన వార్తాపత్రికలైన ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షిలో ఉన్న వార్తా విశేషాలంటూ ఒకసారి చూద్దాం. ఇక ఆంధ్రజ్యోతిలోని వార్తా విశేషాలు చూస్తే, చైనాలో రోబోల ఆటల పోటీలు, ఇనుములో క్రీడోత్సాహం పుట్టెనే, ప్రపంచంలోనే తొలిసారి నిర్వహణ, దీపావళికి జీఎస్టీ బొనాంజా, పండగకు గొప్ప కానుక అందిస్తా, సంస్కరణలతో ధరభారం తగ్గిస్తా ప్రధాని. ఇక 5%, 18% రెండు స్లాబుల్లోనే పన్ను, దాదాపు వస్తు సేవలన్నీ వీటిలోనే సర్దుబాటు, నిత్యావసర ధరలు బాగా తగ్గే అవకాశం, ఆరోగ్య టర్మ్ బీమా ప్రీమియం దిగొచ్చే వీలు, విలాసవంతమైన హానికర ఉత్పత్తులపై మాత్రం 40% ప్రత్యేక పన్ను రేటు, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ప్రయోజనం. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో మోదీ, వచ్చే నెలలో జరిగే జీఎస్టీ కౌన్సిల్ భేటీలో సంస్కరణలపై తుది నిర్ణయం. దేశ రక్షణకు సుదర్శన చక్రం, దుర్భేద్యమైన డ్రోన్ లాంటి ఆయుధ వ్యవస్థ, 2047 కల్లా పెరగనున్న అణు ఇంధన సామర్థ్యం, ఆపరేషన్ సింధూర్తో పాక్కు ఇప్పటికీ నిద్ర లేదు, అణుబాంబ్ బ్లాక్మెయిల్కు భారత్ భయపడదు, సముద్ర మథనంతో సహజ వనరుల్ని తవ్వి తీస్తాం, మావోయిస్టులను తుడిచిపెట్టే పనిలో ఉన్నాం, కాలం చెల్లిన చట్టాలను బుట్టదాఖలు చేశాం, 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. స్వతంత్ర దినోత్సవంలో ప్రధాని Narendra Modi. Super 6 super hit, స్త్రీశక్తికి జై, సంక్షేమ రాజ్యానికి కొత్త అర్థమిచ్చాం. బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని జెండా ఊపి ప్రారంభిస్తున్న CM Chandrababu, deputy CM Pawan Kalyan, చిత్రంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ తదితరులు. బస్సులో ఓ మహిళకు ఉచిత టికెట్ అందజేస్తున్న CM Chandrababu. Super 6 super hit, సంక్షేమ రాజ్యానికి కొత్త అర్థం ఇచ్చాం, మా సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు సీఎం. 64 లక్షల మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, 10,000 కోట్లతో తల్లికి వందనం, అన్నదాతల ఖాతాలో 3,173 కోట్లు జమ, 2,684 కోట్లతో 2 కోట్ల రాయితీ సిలిండర్లు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఈ నెలాఖరుకు 16,347 టీచర్ల పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం, ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు 10,000, అర్చకుల వేతనాలు 15,000కు పెంచాం, నాయబ్రాహ్మణులకు 25,000 చేశాం, గీత కార్మికులకు 10% మద్యం షాపులు, బార్లు, మత్స్యకారులకు 259 కోట్ల సాయం, చేనేతకు అండగా ఉచిత కరెంట్, ఇమాముల 10,000, మజన్లకు 5,000, ఎస్సీ వర్గాలకు నష్టం లేకుండా వర్గీకరణ. బెజవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో ముఖ్యమంత్రి చంద్రబాబు జెండా వందనం. 113 ప్రాజెక్టులు, 5.94 లక్షల కోట్ల పెట్టుబడులు, వీటితో 5.56 లక్షల ఉద్యోగాలు వస్తాయి. స్వతంత్ర వేడుకల్లో సీఎం చంద్రబాబు వెల్లడి. మహిళా ఉచిత ప్రయాణానికి రైట్ రైట్, ఫ్రీ బస్సులో ఎక్కడికైనా ప్రయాణించండి, మహిళల చేతికి త్వరలోనే స్టీరింగ్ ఇస్తా, లేడీ కండక్టర్లను నియమించేది నేనే, ఇకపై కొనేవన్నీ విద్యుత్ బస్సులే. మహిళలూ సులభంగా నడపవచ్చు బాబు. ఉచిత బస్సు సాధ్యమేనా అని అప్పట్లో అడిగా. సీఎం నిబద్ధత ఈ పథకం నిదర్శనం పవన్. ఉచిత బస్సుపై వైసీపీ విషం. ఫ్రీ బస్ పరిధిలోకి రాని ఏసీలపై యాగి. కండక్టర్లతో తగువు. ఆ వీడియోలతో రాద్ధాంతం. మలయాళం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షురాలిగా శ్వేతా మీనన్. అమ్మ చరిత్రలో మహిళకు తొలి అవకాశం. థియేటర్కు ముసుగులో హీరో. వార్ 2, కూలీ సినిమాల వీక్షణ. ఎవరా నటుడు? కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంట్లో కోటి నగదు, 6.7 కిలోల బంగారం. శిథిలాల కింద 500 మంది. నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా అంచనా. మేఘ విస్ఫోటనం సమయంలో చసోతి గ్రామంలో 1000 మంది. మృతుల సంఖ్య 60కి పెరిగింది. సీఎం ఒమర్ అబ్దుల్లా. జమ్మూ కాశ్మీర్ కిష్త్వార్ జిల్లాలో మేఘ విస్ఫోటనం జరిగిన చసోతి గ్రామం మారుభూమిని తలపిస్తోంది. వరదలో మృతుల సంఖ్య 60కి పెరిగింది. ఇంకా 500 మంది శిథిలాల కిందే చిక్కుకుని ఉంటారని నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా అంచనా వేశారు. పాక్లో భారీ వర్షాలు, 214 మంది మృతి. నీలం లోయలో చిక్కుకున్న 600 మంది పర్యాటకులు. తండ్రి అప్పు తీర్చలేదని కుమార్తె కిడ్నాప్. సీసీ ఫుటేజ్తో స్వల్ప వ్యవధిలోనే ఛేదించిన ఒంగోలు పోలీసులు. తల్లిదండ్రుల చెంతకు బాలిక, అదుపులో తిరుపతి వ్యాపారి. బాలికను బైక్పై ఎక్కించుకుని వెళ్తున్న కిడ్నాపర్, సీసీ ఫుటేజ్. డిస్కామ్లో 2511 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. జేఎల్ఎం 1711, ఏఈఈ పోస్టులు 800. విద్యుత్ సంస్థలో మొత్తం ఖాళీలు 7142. 2018 తర్వాత భర్తీకి నోచుకోని వైనం. అవసరమైన మేర ఖాళీల భర్తీకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం. తుంగభద్ర డ్యాంకు మరో ముప్పు. మొరాయిస్తున్న 7 క్రస్ట్ గేట్లు. వరద ఉధృతికి కింద భాగంలో వంపు. పైకి కిందకి కదలని వైనం. ప్రస్తుతం 3 నుంచి 4 అడుగుల ఎత్తులో గేట్లు. కాకినే వణికించిన కిలేడి. రాష్ట్ర సచివాలయంలోనూ హల్చల్. అత్యున్నత అధికారుల పేర్లతో పైరవీలు. వైసీపీ హయాంలో మొదలైన ఆమె దిశ. కూటమి వచ్చాక 6 నెలలు సైలెన్స్. ఇప్పుడు మళ్లీ రెచ్చిపోతున్న లేడీ డాన్. 3 జిల్లాల పోలీసులకు హడల్. ఆమె ఉన్నత స్థాయి అధికారిణి కాదు. కనీసం ప్రభుత్వ ఉద్యోగిని కూడా కాదు. కానీ సచివాలయాల్లో ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తుంది. నేరుగా సీనియర్ ఐఏఎస్ ఛాంబర్లోనే కూర్చుంటుంది. హడావిడి చేస్తుంది. హల్చల్ సృష్టిస్తుంది. వైసీపీ అధికారంలో ఉండగా ఆమె హవా నడిచింది. కూటమి వచ్చాక కొన్నాళ్లు సైలెంట్గా ఉండి మళ్లీ తన ప్రతాపం చూపిస్తోంది. ఇంతకీ ఎవరామె? ఏమా కథ? ఆమె ఒక లేడీ డాన్. ఆర్థిక లావాదేవీల్లో తలదూర్చడం, యూత్ గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుని సెటిల్మెంట్ చేయడం, ఉన్నతాధికారుల పేర్లు చెబుతూ పైరవీలు చేయడం, అలా అలా ఒక్కో హై ప్రొఫైల్ లేడీగా మారింది. ఏకంగా రాష్ట్ర సచివాలయంలోనే కూర్చుని హల్చల్ చేసే స్థాయికి ఎదిగింది. నెల్లూరు జిల్లాలో పేద కుటుంబంలో జన్మించిన ఆమె ఇప్పుడు రాష్ట్రంలోని అతిపెద్ద అధికారులతోనే పని చేయిస్తా అంటూ ఫోన్లు చేసి బేరాలు పెడుతుంది. నెల్లూరు జిల్లాలో ఆ మహిళ పేరు తెలియని రాజకీయ నాయకులు, పోలీసులు, అధికారులు, క్రిమినల్స్ అరుదు. తప్పుడు పనులు వద్దని వారించిన భర్త రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కేసు లోతుగా దర్యాప్తు చేసేందుకు ప్రయత్నించిన పోలీస్ అధికారి బదిలీ అయ్యారు. గతంలో ఒక ఎస్పీతో కలిసి ఆమె గోవా ట్రిప్ వెళ్ళింది. అత్యంత సాధారణ కుటుంబంలో జన్మించిన ఆ మహిళ దశ వైసీపీ ప్రభుత్వంలో దిశతో ఎక్కడికో మారిపోయింది. నెల్లూరులో తనకు తాను మార్కెటింగ్ చేసుకుని పోలీస్ పరిచయాలు పెంచుకుని ఎదిగింది. ఎదిగేందుకు ఎన్నో దారులుంటాయని ఎంచుకుంది. ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి ఎదిగింది గత ప్రభుత్వంలో తాడేపల్లికి. ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్న వార్తా విశేషాలు. ఇక ఈనాడులోని వార్తా విశేషాలు చూస్తే, దేశానికి కవచంలా సుదర్శన చక్రం, శ్రీకృష్ణుడి స్ఫూర్తితో ఏర్పాటు, 2035 నాటికల్లా సిద్ధం, అన్ని ప్రధాన వ్యవస్థలకు దీనితో రక్షణ, మళ్లీ దుస్సాహసం చేస్తే పాక్కు చావు దెబ్బే, రైతుల ప్రయోజనాలను కాపాడుతాం, యువత ఉపాధికి 1,00,000 కోట్లతో పథకం, దీపావళి లోపు జీఎస్టీలో సంస్కరణలు తెస్తాం, ఎర్రకోటపై నుంచి ప్రధాని నరేంద్ర మోదీ ఉద్ఘాటన, ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన పరాక్రమవంతులకు ఎర్రకోట బురుజులపై నుంచి వందనం చేసే అవకాశం లభించినందుకు గర్వపడుతున్నా. మన వీర సైనికులు శత్రువులకు ఊహించని విధంగా శిక్ష విధించారు. ఏప్రిల్ 22న ఉగ్రవాదులు సరిహద్దులు దాటి వచ్చి సామాన్యులను దారుణంగా హత్య చేశారు. ఆ ఘటనతో దేశం మొత్తం ఆక్రోశం నిండిపోయింది. దానికి ప్రతిరూపమే ఆపరేషన్ సింధూర్. 22వ తేదీ తర్వాత మేము సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాం. రణనీతి, లక్ష్యం, సమయం అన్నీ వారే నిర్ణయించుకుని వందల కిలోమీటర్ల శత్రుభూమిలోకి దూసుకుపోయి ఉగ్రవాదులను మట్టిలో కలిపారు. ఉగ్ర సౌధులను తుత్తునియలు చేశారు. దాంతో ఇప్పటికీ పాకిస్తాన్ ఉలిక్కిపడుతోంది. ప్రధాని నరేంద్ర మోదీ. ఉక్రెయిన్పై శాంతి చర్చలు, ట్రంప్ పుతిన్ మధ్య అలస్కాలో మంతనాలు, పన్నుపోటుకు ఉపశమనం, జీఎస్టీలో సంస్కరణలకు కేంద్రం యోచన. ఇక దర్జాగా ప్రయాణించండి, స్త్రీశక్తితో మహిళలకు ఆర్థిక స్వతంత్రం, అన్నగా కానుక ఇస్తున్న సూపర్ 6 సూపర్ హిట్, మున్ముందు బస్సులో మహిళా డ్రైవర్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. ఉచిత బస్సు పథకం ప్రారంభం, రూపాయి కూడా చెల్లించే పనిలేదు. అభివృద్ధిలో మేటి, సంక్షేమంలో సరిసాటి, స్వతంత్ర దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. బస్సులో వెళ్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తదితర నేతలకు అభివాదం చేస్తున్న మహిళలు. ఇది ఈనాడులోనే వార్తా విశేషాలు. ఇక సాక్షిలో ఉన్న వార్తా విశేషాలు చూస్తే, ద్వైపాక్షిక చర్చల కోసం శుక్రవారం అలస్కాలోనే యాంకరేజ్కు చేరుకున్న రష్యా అధ్యక్షుడు పుతిన్కు స్వాగతం పలుకుతున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్. 60కి చేరిన మరణాలు, జమ్మూ కాశ్మీర్లోనే చోసితి గ్రామంలో క్లౌడ్ బస్టర్ ఘటనలో మృతుల సంఖ్య 60కి చేరింది. మరో 69 మంది జాడ లభించలేదు. పాక్లో వర్ష విలయం. పాక్తో పాటు పీవైక్యూలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల 214 మంది మరణించగా వందల సంఖ్యలో జనం గల్లంతయ్యారు. గ్రేట్ పేరెంట్స్ కాదు, గ్రేట్ పేరెంట్స్. పిల్లల తరపున ఆలోచిస్తున్న పేరెంట్స్ గురించి ఇటీవల సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ చేస్తున్న అనుభవాలపై కథనం. అర్జున్కు మూడో స్థానం. Bharat grand master Erigaisi Arjun China grand master అంతర్జాతీయ చెస్ టోర్నీలో మూడో స్థానంలో నిలిచారు. న్యూస్ రీల్ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణ శివారులోని జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ప్రైవేట్ బస్సులు ఢీకొట్టడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా 27 మంది గాయపడ్డారు. మృతులు రాజమండ్రి, అనకాపల్లి, హైదరాబాద్కు చెందినవారు. కుర్చీ కోసం టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి చిందులు. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో వేదికపై తనకు కుర్చీ వేయలేదంటూ కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి అధికారులపై చిందులేశారు. జేసీ అతిథి సింగ్పై గుడ్లూరేమి కేకలేశారు. చివరికి 20 నిమిషాల తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయారు. ప్రోటోకాల్ ప్రకారం స్టేజ్ పైన ఎమ్మెల్యేకి అనుమతి లేదు. టీడీపీ కార్యకర్తనే అరెస్ట్ చేస్తారా? మీకెంత ధైర్యం? స్వతంత్ర దినోత్సవం రోజున మద్యం అమ్మినంత మాత్రాన టీడీపీ కార్యకర్తను ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు తీసుకొస్తారా? దమ్ముంటే ఇప్పుడు బయటికి రారా నా కొడకా అంటూ ఎక్సైజ్ ఎస్పీపై టీడీపీ నేతలు దౌర్జన్యానికి దిగారు. నిందితుడిని బలవంతంగా తీసుకువెళ్లిపోయారు. ప్రతి ఒక్కరూ భారత్లో మన తోటివారు చెమటోడ్చి తయారు చేసిన వస్తువులనే వాడుతామని ప్రతినబూనిద్దాం, ఇతరులు వాడేలా చేద్దాం, స్వదేశీ వస్తువులే అమ్ముతాం అంటూ ప్రతి చిరు వ్యాపారి, దుకాణదారు బోర్డు పెట్టాలి. ప్రతి రంగంలోనూ దేశీయ తయారీ వస్తువులే ఉండాలి. వాటిని ప్రపంచ దేశాలన్నిటికీ ఎగుమతి చేసే స్థాయికి చేరాలి. టారిఫ్లతో మన రైతులు, పశుపాలకులు, మత్స్యకారులతో సహా ఎవరూ నష్టపోకుండా అండగా నిలుస్తా: మోదీ. దుస్సాహసానికి దిగారో ఖబర్దార్, మర్చిపోలేని పాఠం తప్పదు. పాక్కు ప్రధాని మోదీ హెచ్చరిక. అణు బెదిరింపులు ఇక చెల్లవు. పాక్ ఆర్మీ చీఫ్కు చురకలు. సింధూర్తో దాయాదికి నిద్రలేని రాత్రులు. ఉగ్ర పోషకులు ఇకపై ఉగ్రవాదులే. ఎర్రకోట సాక్షిగా మోదీ స్పష్టీకరణ. భారీ స్థాయిలో జీఎస్టీ సంస్కరణలు. దీపావళికి ప్రజలకు డబుల్ బొనాంజా. యువత కోసం 1,00,000 కోట్లతో కొత్త పథకం తెస్తాం. ప్రైవేట్ రంగంలో ఉపాధి పొందే యువతకు 15,000 అందజేస్తాం. ఈ పథకంతో 3.5 కోట్ల మంది యువతకు ఉపాధి. శ్రీకృష్ణుడి స్ఫూర్తితో మిషన్ సుదర్శన చక్ర. 2035 నాటికి అత్యంత శక్తివంతమైన సరికొత్త రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేస్తాం. మధ్యతరగతి కలలకు కొత్త రెక్కలు. జీఎస్టీలో కీలక సవరణ తెస్తామని ప్రధాని ప్రకటన. ఈ నేపథ్యంలో దీపావళి నుంచి నిత్యావసర ధరలు తగ్గే ఛాన్స్.
దీపావళి నుంచి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గే విధంగా జీఎస్టీలో కీలక సవరణలు తీసుకొస్తానంటూ ఎర్రకోట వేదికగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించడంతో మధ్యతరగతి ప్రజలు ఆశలకు కొత్త రెక్కలు వచ్చాయి. మధ్యతరగతికి ఊరట ఇలా: వ్యవసాయ, టెక్స్టైల్స్, ఫెర్టిలైజర్స్, ఆటో విడిభాగాలు, చేతి వృత్తులు, వైద్య పరికరాలు, మెడికల్ ఇన్సూరెన్స్ వంటి రంగాల ఉత్పత్తులను 5% పరిధిలోకి తీసుకురావడం ద్వారా మధ్యతరగతి వర్గాలకు ప్రయోజనం కల్పించే యోచనలో ఉన్నారు. ప్రస్తుతం 12% స్లాబ్లో వెన్న, నెయ్యి, పండ్ల, మొబైల్ ఫోన్ వంటి 14 ఉత్పత్తులున్నాయి. వీటిలో అత్యధిక భాగం 5% పరిధిలో తీసుకొస్తారని అంచనా. అలాగే 2% స్లాబుల్లో ఏసీ, ఫ్రిడ్జ్, కార్లు, మోటార్ సైకిళ్లు, కూల్ డ్రింక్స్, పొగాకు, లగ్జరీ వస్తువులు ఉండగా వీటిలో consumer durables, auto, cool drinks వంటి ఉత్పత్తులను 18% పరిధిలోకి తీసుకువచ్చే పొగాకు, లగ్జరీ ఉత్పత్తులపై 40% వరకు భారం వేయవచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం 18% స్లాబ్లో ఉన్న కొబ్బరి నూనె, టూత్పేస్ట్, సబ్బులు, కార్న్ ఫ్లేక్స్ వంటి వస్తువులకు 5% పరిధిలోకి తీసుకురావాలని పలు రాష్ట్రాలు ఇప్పటికే సూచించాయి. జీఎస్టీలో రెండే స్లాబ్లే. ప్రీమియం పెనుభారం, పంటల బీమాకు దూరం, ఖరీఫ్ పంటలకు ముగిసిన ప్రీమియం చెల్లింపు గడువు. చంద్రబాబు ప్రభుత్వం ఉచిత బీమా పథకం ఎత్తేయడం వల్ల 86 లక్షల ఎకరాలకు గాను 14.15 లక్షల ఎకరాలకే బీమా చేయించుకున్న రైతులు. సొంతంగా డబ్బులు చెల్లించి బీమా పొందిన రైతులు 10.97 లక్షలే. గత ఖరీఫ్తో పోలిస్తే 71.8 లక్షల ఎకరాలు బీమాకు దూరం. భారీ మొత్తంలో ప్రీమియం చెల్లించలేకపోయిన అన్నదాతలు. ఉచిత పంటల బీమాతో వైఎస్ జగన్ హయాంలోనే సంపూర్ణ భద్రత. టీడీపీ కూటమి పాలనలో భద్రత భరోసా కరువు. ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే మద్యం పాలసీ. 79వ స్వతంత్ర వేడుకల్లో సీఎం చంద్రబాబు. ఈ నెలాఖరుకు డీఎస్సీ నియామకాలు పూర్తి చేస్తాం. బనకచర్లతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించొచ్చు. స్వతంత్ర దినోత్సవ కానుక ఇది ముఖ్యమంత్రి. స్త్రీశక్తి పథకం ప్రారంభం. జాతీయ జెండాకు సెల్యూట్ చేసిన సీఎం చంద్రబాబు. టీడీపీ ఎమ్మెల్యేల లీలలు, ముద్దుల ముచ్చట, కూనా నైట్ కాలింగ్. శ్రీకాకుళంలో కేజీబీవీ ప్రిన్సిపాల్కు ఆముదాలవలస ఎమ్మెల్యే వేధింపులు. వీడియో కాల్ చేయాలని మహిళా ఉద్యోగులకు హెచ్చరికలు. మాట వినకుంటే బదిలీ వేటు. కలకలం రేపిన Guntur east TDP MLA Naseer Ahmed ముద్దు వీడియో. ఎమ్మెల్యే కార్యాలయం ఎదుట పురుగుల మందు తాగిన పార్టీ మహిళా నేత. ఈ పోలీసోళ్లతో నాకు న్యాయం జరగదు. కళ్యాణదుర్గంలో నిండు గర్భిణి శ్రావణి బలవన్మరణం. టీడీపీ నేతల ఒత్తిళ్లతో ఫిర్యాదును మార్చేశారని కన్నీరు.